హలో, నేను cs rao. ప్రస్తుతం భారతదేశంలో ఉండేటువంటి బాలీవుడ్ కానీ, టాలీవుడ్ కానీ, కోలీవుడ్ కానీ, శాండిల్వుడ్ కానీ, ఇక్కడ ఏం జరిగినా కానీ ఒక సంఘటన మొత్తం దేశవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతుంది. ఇప్పుడు saif ali khan ఆయన మీద కత్తి తీసుకొని దాడి చేశారు. ఇంట్లోకి వెళ్ళి ఆయన ఇప్పుడు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు, ముంబైలో ఉండేటువంటి లీలావతి హాస్పిటల్లో. అయితే ఆయన మీద ఎవరు దాడి చేశారు, ఎవరు దాడి చేయాల్సి వచ్చింది ఇంట్లోకి వెళ్ళి, దీని వెనుక టెర్రరిస్టుల యాక్టివిటీ ఉందా, లేదంటే అండర్ వరల్డ్ డాన్స్ యాక్టివిటీ ఉందా, అసలు ఎందుకు ఈ దాడి జరిగింది, లేదా ఆయన ఇంట్లో ఉండేటువంటి హౌస్ కీపింగ్ వర్కర్స్ వాళ్ళు ఏమైనా చేశారా, ఈ కోణం నుంచి అక్కడ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇలాంటి సందర్భంలోనే టాలీవుడ్లో కూడా ఆ సంఘటన ఒక రకమైన ఆందోళన కలిగిస్తుంది, అలాగే కోలీవుడ్లో కలిగిస్తుంది, శాండిల్వుడ్లో కలిగిస్తుంది. కారణం ఏంటంటే సినిమా ఇండస్ట్రీ, అది టాలీవుడ్ కానీ, కోలీవుడ్ కానీ, లేదంటే శాండిల్వుడ్ కానీ, లేదంటే బాలీవుడ్ కానీ ఏదైనా సరే, భారతదేశంలో ఇవాళ సల్మాన్ ఖాన్కి ఏదన్నా ఇష్యూ జరిగితే సల్మాన్ ఖాన్ మీద ఆ మధ్యకాలంలో మీరు ఖలీఫ్ వాళ్ళు దాడి చేస్తామని చెప్పేసి వాళ్ళు వార్నింగ్ ఇస్తే దానికి ఒక పెద్ద చర్చనీయాంశం అయింది. అలాగే టాలీవుడ్కి కూడా అది రీచ్ అయింది, డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో. సో కాబట్టి ఖలిస్తానీ ఉగ్రవాదులు అప్పుడు ఇచ్చినప్పుడు, అక్కడ వార్నింగ్ ఇచ్చినప్పుడు సల్మాన్ ఖాన్కి ఇక్కడ ఉండేటువంటి టాలీవుడ్ కూడా కొంత అలర్ట్ అయ్యింది. అలాగే ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్కి అక్కడ జరిగింది కత్తిదాడి జరిగింది. అసలు ఎందుకు జరిగింది? సినిమా వాళ్ళ మీద, సినిమాకి సంబంధించిన నటుల మీద డైరెక్ట్గా ఇంటికి వెళ్ళి కత్తులతో దాడి చేసినటువంటి సందర్భాలు చాలా తక్కువ ఉన్నాయి. సైఫ్ అలీ ఖాన్కి సంబంధించినటువంటి ఈ సంఘటన జరిగిన తర్వాత అసలు ఆయనకి వ్యక్తిగతమైన శత్రువులు ఉన్నారా, లేదంటే ఇతరత్ర కారణాలు ఉన్నాయా అనే దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న సందర్భంలో అక్కడ ముంబైలో ఉండేటువంటి మహారాష్ట్ర రాష్ట్రం సంబంధించి ముంబైలో ఉండే ఎస్ఐబి, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో, ఎస్ఐబికి సంబంధించి 10 బృందాలు ఏర్పడ్డాయి. ఈ 10 బృందాలు ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాయి. దాంట్లో దయానాయక్ అనే అతను ఎంట్రీ అయ్యాడు. ఆ దయానాయక్ ఎంట్రీ అవడంతో ఇప్పుడు మొత్తం ఈ కేసుకు సంబంధించినటువంటి చర్చ అంతా అటువైపు ఆయన వైపు తిరిగింది. ఎప్పుడైతే దయానాయక్ saif ali khan ఇంటికి వచ్చారో, సంఘటన జరిగినటువంటి ప్రదేశాన్ని పరిశీలిస్తున్నారో, ఆ క్షణం నుంచి ఈ కేసు మొత్తం కూడా ఎన్కౌంటర్స్ వైపు తిరిగింది. కారణం ఏంటంటే చోటా షకీల్తో పాటు అండర్ వరల్డ్ డాన్స్ని టార్గెట్ చేసి పనిచేసినటువంటి అధికారి దయానాయక్. ఈ దయానాయక్ ఇప్పుడు కమిషనర్ హోదాలో ఉన్నాడు. ఈ దయానాయకే డైరెక్ట్గా ఎంటర్ అయిపోయారు.
ఎన్కౌంటర్లు సుమారుగా 80 ఎన్కౌంటర్లు చేసినటువంటి దయానాయక్ పోలీస్ ఆఫీసర్ ఆయన 80 ఎన్కౌంటర్లు, అందుకే ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అంటారు ఆయన్ని. మరి ఇప్పుడు saif ali khan కేసులో ఆయన ఎంటర్ అయ్యాడు అని అంటే ఖచ్చితంగా ఎన్కౌంటర్లు ఉంటాయని చెప్పేసి చర్చ జరుగుతుంది బాలీవుడ్లో కానీ, టాలీవుడ్లో కానీ, కోలీవుడ్లో కానీ, శాండిల్వుడ్లో కానీ, అలాగే మహారాష్ట్రలో. అసలు ఆయన ఎంటర్ కాగానే డెఫినెట్గా ఎవరైతే ఈ సంఘటనలో పాల్గొంటారో వాళ్ళు ఎన్కౌంటర్ అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. ఎవరు ఈ దయానాయక్? ఈ దయానాయక్ ఎంటర్ కాగానే ఎవరు ఈ దయానాయక్ అని చెప్పి వెంటనే క్వశ్చన్ వస్తుంది అందరికి కూడా. ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అని అంటారు బేసికల్గా. ఇతను కర్ణాటక సంబంధించి ఉడిపి ఆయన్ని స్వస్థలం ఉడిపి. అక్కడి నుంచి ఆయన చిన్నతనంలోనే ముంబై వెళ్ళారు. సామాన్య కుటుంబంలో ఆయన ఉన్నారు, సామాన్య కుటుంబం నుంచి ఎదిగారు. +2 వరకు కూడా ఆయన ముంబైలోనే చదువుకున్నారు. ఆ తర్వాత ఇంజనీరింగ్ చేసి, ఆ తర్వాత ఆయన ఆ మహారాష్ట్రకు సంబంధించిన పోలీసు క్యాడర్కి ఎంపికయ్యారు. ఎంపికయ్యి పోలీస్ ఇన్స్పెక్టర్గా ఆయన కెరీర్ను ప్రారంభించారు. ఆయన కెరీర్ని ప్రారంభించినటువంటి రోజుల్లో అక్కడ అండర్ వరల్డ్ డాన్స్ ప్రభావం ఎక్కువగా ఉండేది, అక్కడ టెర్రరిస్టుల యాక్టివిటీ ఎక్కువగా ఉండేది. మెయిన్ వీళ్ళు అంతర్గతంగా మాఫియా రాజ్యం వెళ్తూ ఉండేది ముంబైలో. ఆ సమయంలో ఈ దయానాయక్ ఎంటర్ అయ్యి ఎన్కౌంటర్ చేయటం మొదలుపెట్టారు. దాంతో చాలా మొత్తం అండర్ గ్రౌండ్ వరల్డ్ డాన్స్లో కానీ లేదా మాఫియాలో కానీ ఒక రకమైనటువంటి కలకలం బయలుదేరింది. ఆయన ఎంత పేరు సంపాదించుకున్నారో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్గా, అలాగే ఎవరైతే మాఫియా నడుపుతున్నారో వాళ్ళని ఎన్కౌంటర్ చేస్తూ లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసేటువంటి ఒక పోలీస్ ఆఫీసర్కి ఎంతైతే మంచి పేరు చేసుకున్నారో అదే తరహాలో అవినీతి మార్కును కూడా వేసుకున్నారు. ఆయన మీద అవినీతి మరక కూడా ఉంది, అందుకే ఆయన్ని సస్పెండ్ చేశారు. ఆ సస్పెన్షన్ రివోక్ అయిన తర్వాత మళ్ళీ ఆ బాధ్యతలు స్వీకరించారు ఇటీవలనే. ఇప్పుడు ఈ saif ali khan కేసుని టేకప్ చేశారు ఆయన. ఈ టేకప్ చేసినటువంటి క్రమంలో మొత్తం ఆయన చుట్టూనే తిరుగుతూ ఉంది. ప్రస్తుతం ఆయన saif ali khan హాస్పిటల్లో ఉన్నారు. ఇంటి దగ్గరికి వచ్చారు. ఎవరు? దయానాయక్. ఇంటి దగ్గరికి వచ్చే ప్రత్యేకమైనటువంటి బృందాలతో మొత్తం ఆ ఇంటి దగ్గర పరిసరాలన్నింటినీ కూడా గమనిస్తూ ఉన్నారు. అక్కడ సంఘటన జరిగినటువంటి ప్రాంతంలో సీన్ రీకన్స్ట్రక్షన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారని కూడా తెలుస్తుంది. ఆ సీన్ రీకన్స్ట్రక్షన్ చేసిన తర్వాత సైఫ్ అలీ ఖాన్కి ఎవరైనా శత్రువులు ఉన్నారా, లేదంటే ఇంట్లో ఉండే హౌస్ కీపింగ్ చేసేటువంటి వాళ్ళు ఎవరైనా ఆ రాత్రి వేళ ఈయన మీద కత్తితో దాడి చేసిన ప్రయత్నం చేశారు అనేటువంటి దిశగా ఆయన దర్యాప్తును ప్రారంభించారు. అయితే వచ్చి కత్తి తీసుకొని దాడి చేయడానికి ప్రయత్నించినటువంటి అతనికి సైఫ్ అలీ ఖాన్కి మధ్య కొంత ఫైటింగ్ జరిగింది, పెనుగులాట జరిగింది. ఈ పెనుగులాట క్రమంలోనే కత్తి తీసుకొని అతను దుండగుడు పొడిచి వెళ్ళిపోయారు అనేటువంటిది ప్రాథమికంగా వినిపిస్తూ ఉంది. అయితే సైఫ్ అలీ ఖాన్ యాక్చువల్గా మన తెలుగులో కూడా, తెలుగు సినిమాల్లో కూడా ఆయన నటించారు ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని సినిమాల్లో. అందుకే అందరికీ కూడా తెలుసు సైఫ్ అలీ ఖాన్ ఆయన ఆ నటన కానీ అవన్నీ కూడా. అయితే సైఫ్ అలీ ఖాన్కి సంబంధించిన కేసుని దయానాయక్ ఎందుకు అప్పచెప్పారంటే, ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి మహారాష్ట్ర ప్రభుత్వం ఈ అండర్ వరల్డ్ డాన్స్కి చాలా వ్యతిరేకం. చోటా షకీల్కి అనుచరులు చాలామంది ఉన్నారు ముంబైలో. అలాగే ఖలిస్తానీ ఉగ్రవాదులు కూడా అక్కడ ఈ బాలీవుడ్ని వెంటాడుతూ ఉన్నాయి. ఎలా వెంటాడుతున్నాయి అంటే, ఎవరైతే సల్మాన్ ఖాన్కి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సంబంధాలు కలిగి ఉంటారో వాళ్ళు కూడా మా టార్గెట్ అని చెప్పి ఖలిస్తానీ తీవ్రవాదులు ఇటీవల కాలంలో నిజ్జర్ బ్యాచ్ వీళ్ళు వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. బట్ ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్కి అలాగే సల్మాన్ ఖాన్కి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సంబంధాలు ఉన్నాయా? ఈ ఖలిస్తానీ ఉగ్రవాదులు ఏమైనా ఇప్పుడు ఈ కత్తి దాడికి పాల్పడినటువంటి వాళ్ళలో ఉన్నారా అనేటువంటి అనుమానం కూడా ఉంది. ఎందుకంటే సల్మాన్ ఖాన్ ఇంటి పరిసర ప్రాంతాల్లో ఇటీవల కాలంలో కొంతమంది అగంతకులు సంచరించారు అనేది అక్కడ ఉన్నటువంటి పోలీసుల యొక్క సమాచారం. అంతేకాదు, సైఫ్ అలీ ఖాన్ తోటి సంబంధాలు కలిగి ఉండేటువంటి వాళ్ళు కానీ, సారీ సల్మాన్ ఖాన్ తోటి సంబంధాలు కలిగి ఉన్నటువంటి వాళ్ళు కానీ, సల్మాన్ ఖాన్ ఇంటికి వెళ్ళి వచ్చేటువంటి వాళ్ళని కూడా మేము టార్గెట్ చేస్తామని చెప్పి ఇటీవల కాలంలో ఖలిస్తానీ ఉగ్రవాదుల లీడర్లు చెప్పారు. కాబట్టి వాళ్ళ టార్గెట్ అయి ఉంటుందా అనే కోణం నుంచి ఇప్పుడు ఆయన నాయక్ దయానంద నాయక్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తున్నారు. సో దయానాయక్ రంగంలోకి దిగాడనంటే, ఎంట్రీ అయ్యారనంటే ఈ కేసు దర్యాప్తు చాలా వేగంగా ముందుకెళ్తుందని చెప్పి భావిస్తున్నారు. ప్రస్తుతానికైతే సైఫ్ అలీ ఖాన్ సేఫ్ సైడ్గానే ఉన్నారు, ప్రాణాపాయం లేదని చెప్పి వైద్యులు చెప్తున్నారు. బట్ బాలీవుడ్ హీరోల్ని భయపెట్టేటువంటి సంఘటన, ఒక రకంగా ఆందోళనకు గురి చేసే సంఘటన ఇది. వాళ్ళతో పాటు ఇక టాలీవుడ్లో కూడా కొంతమంది ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. అందుకే దయానాయక్ లాంటి పోలీస్ ఆఫీసర్ రంగంలోకి దిగారు కాబట్టి దీనికి ఒక కంక్లూజన్ రాబోతుంది త్వరలో అనేటువంటి అభిప్రాయాన్ని అక్కడున్నటువంటి బాలీవుడ్లో ఉండేటువంటి వాళ్ళు కొంతమంది వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి దయా నాయక్ పోలీస్ ఆఫీసర్గా అంత సమర్థత ఉన్నటువంటి ఆఫీసరా, మరి ఈ కేసుని ఆయన త్వరలోనే పూర్తి చేయబోతున్నారా? దీని వెనుక ఖలిస్తానీ ఉగ్రవాదులు ఉన్నారా, లేదంటే సైఫ్ అలీ ఖాన్ సంబంధించినటువంటి అనుచరులా, లేదంటే సల్మాన్ ఖాన్ తోటి ఇతనికి సంబంధాలు ఉన్నాయి అని చెప్పి ఖలిస్తానీ ఉగ్రవాదులు ఈ పనికి పాల్పడ్డారా? మీకు ఏమనిపిస్తుంది అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.